డ్రైవర్గా పనిచేయడం చాలా కష్టం. అంటే ఆర్టీసీలో చాలా ఉద్యోగాలు ఉన్నాయి. వాళ్ళు 1990లో ఆర్టీసీ చేరారు. ఆ టైంలో ఉన్న మాన్యువల్ స్టీరింగ్ బస్సులు, అంటే ఇప్పుడు పవర్ స్టీరింగ్ బస్సులు వచ్చేసాయి, అప్పట్లో మాన్యువల్ స్టీరింగ్ ఆ బస్సులు. ఆ బస్సులు తిప్పాలంటే వాళ్ళకి చేతులు నొప్పొచ్చేవి. తర్వాత ఆ గేర్ రాడ్ వాళ్ళు అంటే వాళ్ళు కదిలించాలంటే వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్, మనం కూర్చున్నప్పుడు గేర్ లెఫ్ట్లో ఉంటుంది కదా, సో ఇప్పుడు డ్రైవర్లు చూస్తే లెఫ్ట్ హ్యాండ్ రైట్ లెగ్ ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు దాదాపు 33 ఏళ్ళు 35 ఏళ్ళు డ్రైవర్గా పనిచేసినారు అంటే వాళ్ళకి ఫస్ట్ మెయిన్ చేతులు కాళ్ళు నొప్పులు వస్తాయి. సో అన్నేళ్ళుగా డ్రైవర్లుగా పనిచేస్తున్నారంటే ఫస్ట్ వాళ్ళు ఇంకోటి, డ్రైవర్లు చాలా అమాయకులు, వాళ్ళకి అంత చదువు ఉండదు. సో వీళ్ళు ఇప్పుడు మా పంచాక్షరం మాట్లాడలేకపోయినాడు, ఆయనకి చెప్పాలని చాలా ఉంటుంది కానీ ఆయన బయటికి చెప్పలేడు. అది ఏమంటారు, మనం తాబేలు అంటాం తెలుగులో, మరి మీరేమంటారు తమిళ్లో, ముట్టుకుంటే లోపలికి వెళ్ళిపోతుంది. అట్లాంటి మనస్తత్వం, ఇద్దరు చిన్నపిల్లల మనస్తత్వం. వాళ్ళు డ్యూటీకి వచ్చి చాలా కష్టపడి ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ డ్యూటీ స్టార్ట్ చేసినప్పుడు 30 రూపాయలతో స్టార్ట్ చేసి ఉంటారు. ఆ 30 రూపాయలతో వాళ్ళ కుటుంబాన్ని ముందుకు నడిపి వాళ్ళ పిల్లల్ని చదివించి మంచి ప్రయోజకులను చేశారు అంటే నిజంగా వాళ్ళని అభినందించాలి. ఇప్పుడు ఇంకొకటి, ఆర్టీసీ అనేది వేరే ఉద్యోగాలతో కంపేర్ చేస్తే చాలా చిన్న చూపు. మీకు సమాజంలో ఎదురైనారో లేదు కానీ నాకు తెలుసు, ఆర్టీసీ అంటే చాలా చిన్న చూపు, దాంట్లో డ్రైవర్ అంటే ఇంకా చిన్న చూపు. ఒక ట్రైన్ అంటే లోకో పైలట్, ఎయిర్లో పైలట్, ఆర్టీసీ డ్రైవర్ కంపేర్ చేస్తే ఒక డ్రైవరు చాలా కష్టపడతాడు. ఎయిర్లో ఉన్న పైలట్కి మంచి అట్మాస్ఫియర్ ఉంటుంది, క్యాబిన్లో మంచి వాతావరణం ఉంటుంది, వాళ్ళకి ఎప్పుడు ఏసీలో ఉంటారు, వాళ్ళకున్న ఫెసిలిటీస్ అట్లాంటివి. లోకో పైలట్ కూడా జీవితం, వాళ్ళ జీతము, వాళ్ళ జీవితం చూస్తే వాళ్ళకున్న ఫెసిలిటీస్ వేరేలా ఉంటాయి. కానీ ఆర్టీసీ డ్రైవర్ చూస్తే వాళ్ళకున్న ఫెసిలిటీస్ తక్కువ. వాళ్ళు ఇప్పుడు మనమే ఈ ఎండలో తిరుపతి తిరుమల తిరుగుతాం, ఒక సింగిల్ తిరగగలం. అదే వాళ్ళు 6 సింగిల్ 6 సార్లు పైకి కిందకి తిరుగుతారు, వాళ్ళు ఎంత కష్టపడుతూ ఉండాలి. సో మనం ప్రయాణికులుగా బస్సు ఎక్కినప్పుడు ఒక డ్రైవర్ని కండక్టర్ని చిన్న చూపు అసలు చూడకూడదు. వాళ్ళు ఎంత కష్టపడి ఇప్పుడు వాళ్ళు తీసుకునే జీతం అంతా వాళ్ళ చెమట ఓర్చి తీసుకునే జీతం అది. ఆర్టీసీ ప్రతి ఒక్కరు, నేను అనేది ప్రతి ఒక్కరు చాలా కష్టపడి ఈ పరిస్థితికి వచ్చిన వాళ్ళు. ఇప్పుడు వీళ్ళిద్దరూ సక్సెస్ఫుల్గా రిటైర్ అవుతున్నారు అంటే మా డిపోలలో చిన్న చిన్న వాటికి కేసులు రాస్తారు, మీకు తెలిసింది కదా, చిన్న చిన్న డ్యామేజ్, చిన్న యాక్సిడెంట్, డబ్బులు కోల్పోతూనే ఉంటారు. కానీ ఈ పరిస్థితి ఈ స్థాయికి వాళ్ళు వచ్చారంటే వాళ్ళు చాలా కష్టపడి చాలా విలువలున్న మనుషులు కాబట్టి ఈ స్థాయికి వచ్చారు. పంచాక్షరం అయితే కొన్ని కోల్పోయాడు. ఆయన సమాజానికి సేవ చేసేదానికి లీవులు పెట్టడం వల్ల కొన్ని ఇంక్రిమెంట్లు కోల్పోయినాడు. లాస్ట్కి ట్రై చేశాము, ఆయనకి ఎంతవరకు ఇవ్వగలమో ఇచ్చాము. విజయన్ అయితే ముందు నుంచి లీవులు కానీ చాలా జాగ్రత్తగా వాడుకున్న వ్యక్తి. ఇప్పుడు రేపటి నుంచి రిటైర్ అయ్యే సమయానికి వాళ్ళు మంచి ఆరోగ్యము. ఇంకోటి మర్చిపోయా, మనము ప్రతి విషయాల్లో గోడలు కట్టుకుంటూ పోతున్నాం. మనుషులు ఇప్పుడు ఎట్లా తయారై, మోడర్న్ సొసైటీ ఎట్లా అయిపోయిందంటే మనిషికి మనిషికి గ్యాప్ పెరిగిపోయింది. ప్రతి విషయంలో గోడలు కట్టుకుంటూ పోతుంటారు. ఈ డిపోలో నిజంగా శివాని కానీ మా శ్రీరాములు కానీ రెండు యూనియన్లు, రెండు అసోసియేషన్ వాళ్ళు అయినా కలిసి ఈ ఫంక్షన్ని గ్రాండ్గా ఇద్దరిని డ్రైవర్లు సక్సెస్ఫుల్గా రిటైర్ కావాలని గ్రాండ్గా చేశారని వాళ్ళని కూడా అభినందించాలా. ఏ గోడలు లేకుండా, ఏ భేద అభిప్రాయాలు లేకుండా ఇద్దరు కలిసి రెండు కుటుంబాల్ని వాళ్ళని కూర్చోబెట్టి సక్సెస్ఫుల్గా ఈ ఫంక్షన్ చేసినందుకు శివాకి మా శ్రీరాములకి నిజంగా అభినందనలు. మనుషులు అన్నాక మనం పీల్చే ఒకే గాలి, తినే ఒకే తిండి.